తీసుకోవాలా, ఆర్ట్స్ తీసుకోవాలా, మ్యాథ్స్ ఉంటారు. అదేమి కాదు. ప్రపంచంలో ఎక్కువ భాగం ఉండేవాళ్ళు డాక్టర్లు, ఇంజనీర్లు, బిఏలు, ఎంఏలు, బిఎస్సీలు, ఎంఎస్సీలు, కెమికల్ ఇంజనీర్లు చేసి మీరు ఏ లేదా మీ పిల్లవాడు ఎటువంటి చేయొచ్చు, లేదంటే వ్యాపారాలు చేయొచ్చు, లేదా రాజకీయంగా ఎదగవచ్చు. ఏ
శ్రీధరబాబు బయటకు. తర్వాత
వేదికను అలంకరించిన అని చెప్పి గర్వంగా చెప్తున్నాను ఇంతమంది పెద్దల సమక్షంలో కూడా. ప్రతి ఉండాలి అని చెప్పేసి కూడా మీరు మీ మటుకు మీరు మోటివేట్ అవుతూ.
పదవ తరగతిలోను ఇంటర్మీడియట్లోను మంచి మార్కులు సంపాదించారమ్మా. వాళ్ళు ఉన్నటువంటి వ్యక్తులే. అందులో భాగంగా టెన్త్ క్లాస్ పిల్లలకు అలా.
ఈరోజు ఈ
చేసే పిల్లలకు బహుమతులు వాళ్ళు మెమెంటోస్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
యాదవ విద్యార్థిని విద్యార్థులకు Nakka Ramarao Educational and Cultural Trust Board ద్వారా ప్రతిభ అవార్డ్స్ను, ప్రతిభా పురస్కారాలను విద్యార్థులకు అందజేయడం జరిగింది.
Sudhakar sir, please come sir. Ready? ఏం చేస్తున్నారు సార్? జి నీలిమ వచ్చిందా? Neelima, okay.
Nakka Ramarao గారు ఒక ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్గా పనిచేస్తూ ఆయన సమాజంలో విద్యకున్నటువంటి ప్రాధాన్యతను గుర్తించి సమాజంలో ప్రతి పౌరుడు ఉన్నత విద్యను, నైతిక విలువలతో కూడినటువంటి విద్యను అభ్యసించినప్పుడే ఈ సమాజం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది.
S Tarun Tej, S Tarun Tej. K Divyasri, K Divyasri, Divyasri వచ్చిందా? ఏమా దివ్యశ్రీ దివ్యశ్రీ నువ్వేనా? జే చరిత, జే చరిత తొందరగా రావాలా? హ్యాండ్ రైజ్ చేయాలా?
పేదరిక నిర్మూలన అయితేనేమి, ఆ కుటుంబంలో ఉన్నతమైనటువంటి చదువు చదువుకున్నటువంటి వ్యక్తులు సమాజంలో మంచి కార్యక్రమాలు చేయడానికైతేనేమి ఆయన తీసుకున్నటువంటి ఆలోచన విధానాన్ని, ఆయన ఆలోచించినటువంటి మార్గాన్ని ఈరోజు ట్రస్టు చైర్మన్గా, ట్రస్టు సభ్యులుగా, యాదవ సంఘం పెద్దలుగా ఆ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూ, అదేవిధంగా సమాజంలో మొట్టమొదటిసారిగా ప్రభుత్వ పాఠశాలలోను ప్రభుత్వ కళాశాలలోను చదువుకున్నటువంటి విద్యార్థులకు రెండు వేల నాలుగు నుంచి మహనీయులైనటువంటి జ్యోతిబా పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరుతో ప్రతిభా పురస్కారాలను ఏ విధంగా ఇవ్వడం జరుగుతూ ఉందో, ఈరోజు కులాల చైతన్యం పెరిగిపోయింది.
హ్యాండ్ రైజ్ చేయండి. చరిత. కే వీక్షిత, కే వీక్షిత. ఎవరైనా మీ పిల్లలు అందుబాటులో లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి బహుమతి తీసుకోవాలి. జే చరిత, చరిత రాలేదా? కే వీక్షిత, కే వీక్షిత వాళ్ళ మదర్ వచ్చింది. అమ్మాయి వాళ్ళ మదర్కి కే వీక్షిత. బి పూజిత, బి పూజిత ఎక్కడుంది? హ్యాండ్ రైజ్ చేయమా? B Poojitha.
Anantapur లాంటి వెనుకబడిన ప్రాంతంలో ప్రతి కులము సంఘటితమై ఆ కులంలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి విద్యావంతుల్ని, విద్యార్థుల్ని అభినందించేటువంటి కార్యక్రమంతో పాటు పేదరికంలో ఉన్నటువంటి ఆ విద్యార్థులకు తమ వంతు బాధ్యతగా ఆర్థిక సహాయ సహకారాలు అందించేటువంటి కార్యక్రమాలను కూడా ఈరోజు అనేక కుల సంఘాలు చేపడతా ఉన్నాయి.
Y Shailesh, Y Shailesh. B Mounika, B Poojitha, Y
అందులో భాగంగానే ఈరోజు అనంతపూర్ జిల్లా యాదవ సంఘంతో పాటు ఉద్యోగస్తులు, యువత ఈ ట్రస్ట్ ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాదాపు వందకు పైబడి ఇంటరు పదో తరగతి ప్రతిభ కనపరిచినటువంటి విద్యార్థులకు నక్కారావు రామారావు పేరు మీద ప్రతిభా పురస్కారాలు అందజేస్తూ ఆ విద్యార్థులకు కూడా ఒకటే చెప్పాం, చదువు కోసం.